అరే తమ్ముడు,
అక్క,
ఈసారి అందరి దగ్గర చిప్సులు బింగోలు అన్ని గుంజుకొని మంచిగా ఊరించుకుంటా తిందాంరా.
అక్క దా.
సరే. ఆహాహా, దారా పోదా.
ఛీ, నా పిల్ల నన్ను కాదన్నది. అసలు ఏం చేయలే తెలియక ఇది టమాటో చిప్స్ తింటున్నా. అసలు ఎట్టైనా సరే ఈ బాధలు చిప్స్ మొత్తం తీయాలి. నా పిల్లని కాదన్నది.
అయ్యో బాధపడ,
మీరేందుకు ఇట్లా వచ్చారు?
అయ్యో నీ
అయ్యో, మీరు మేకప్ వేసుకుని వచ్చిరేది?
మేకప్ వేసుకోలే పాప, నువ్వు బాధపడుతున్నావు, లవ్ ఫెయిల్ అయింది. ఎడవకు ఎడవకు.
అవును.
అయ్యో పాపం, లవ్ ఏడవకు ఏడవకు. మాకు కూడా కొంచెం చిప్స్ ఇవ్వ, మేము కూడా తింటాం.
నాకు ఇవాళకి మా పిల్ల మీద బాధలు కొనుక్కున్నా, మీకెందుకు ఇద్దరు?
మేము తిండిపోతాయాలం నీకు తేడా మంచిగా చెప్పినప్పుడు ఇయ్యరా?
ఇయ్యం. మీరేవాళ్ళు? కొడుతుర్రా అయ్యా, కుదు కుదు కట్టి కుదిర్రా అమ్మో.
అయ్యో
ఇంకా తిరిగి కూడా మీరే ఏడుతుర్రా.
అయ్యో ఏడవకు బాయ్.
నా పిల్ల నా చిప్స్ తుకుతూ కొట్టిర్రా ఈ పోరగాళ్ళు, ఈ తిండి పొద్దయ్యాలు.
అరే మమ్మల్ని అన్నం అంటే చంపేస్తారా?
మళ్ళా కొడుకు.
అక్క బాగా పోదాం.
మళ్ళీ కనబడతాను సంగతి చెప్దాం. కానీ
లా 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 లా. మంచిగా మా మమ్మీ ఐదు రూపాయలు ఇచ్చింది, నేను ఇంకో ఇది కొనుక్కున్నా. మంచిగా దీనిలో చాక్లెట్ ఇంకా వెళ్తాయి, కొనుక్కొని తింటాయా. వా, చాక్లెట్ వెళ్ళింది. దీంట్లో ఏమున్నాయో తింటాయా. అమ్మ మంచిగా చాక్లెట్ వెళ్ళింది, తింటా.
ఆ చాక్లెట్ నాకు కావాలి.
ఆ చాక్లెట్ చిప్స్ మాకు ఇయ్యి.
నేను ఇయ్యమ్మా, మా మమ్మీ నాకు ఐదు రూపాయలు ఉంటే నేను కొనుక్కొచ్చుకున్నా.
ఈ రామి తిండిపోతాయాలని కనబడతలేమా?
ఇయ్యానే.
అరే నీకు ఇట్లా కాదురా,
అబ్బా, ఇంకో చాక్లెట్ తీసుకోరి, ఇంకా తినుడు తింటా.
మాకు ఆ చిప్స్ కూడా ఇయ్యరా. ఇగో
అమ్మా
వా, ఎన్ని కొనుకొచ్చుకున్నాను. నా చిన్న కడుపుకు ఇవన్నీ అయితేనే సరిపోతాయి. నేను గిడ కొన్ని గడ కొన్ని పెట్టుకుంటా. వావ్, ఇదేం లైట్ లైట్ మెరుస్తుంది, లైట్ లెక్క ఉంటుంది కావచ్చు. వామ్మో, వావ్, బిస్కెట్లు కూడా ఉన్నాయి, కమ్మగా ఉంటాయి. ఏం తిందామంటే గిడ పెట్టుకుందాం ఫస్ట్ అయితే. అమ్మ ఒక్కొక్కటి తింటాయి ఇక, ఒక్కొక్కటి తింటారు. ఎన్ని ఏం తిందాం? Inky pinky ponky father and donkey. గిది ఫస్ట్ గిది తీసుకొని కమ్మగా తింటా. వావ్ వావ్.
అరే నీ గీత కడుపుకి గవన్నీ అవసరం ఆరే? ఎప్పుడు చూసినా గన్నాన్ని గన్నాన్ని తెచ్చుకుంటావు.
నిన్ను తెచ్చుకుంటావు ఊక.
అరే నేను ఎప్పుడు ఎన్ని తెచ్చుకున్నా కానీ ప్రతిసారి గిట్ట కొరికేటప్పుడే వస్తారు, మీ దయ్యాలు తిండిపోతే ఎలా పట్టరు, నా అన్ని ఎత్తుకపోతారు. అరే ప్లీజ్ రా, ఈసారి నన్ను ఎత్తుకపోతే గిదేనా ఉంచుర్రా, నీకు దండం పెడతారా, ప్లీజ్ రా.
ఇదిగో తీసి పెట్టాం, బండి తీసుకపోతాం.
ఇది ఇవన్నీ తీసుకుపోతాం.
అమ్మ ఏం తింటానంటే అక్కడ గుంజుకుంటారా?
మర్యాద
అరే గుంజుకోతారా,
అక్క తీసుకోలేదు అక్కడక్క.
ఇదిగో పోరి అమ్మాయి దయ్యాలు అగ్గిదాలుగా ఎప్పుడు చూడండి నా మీద పడుతురా. అయ్యా తీసుకొని మరి పోరి.
దారా.
అరే పోడా, నీకు పైసలు ఎక్కడిరా?
అమ్మ
అమ్మ అంతకెళ్ళి తీయాలి అంటే నువ్వు అమ్మ అంతకే తీసినావు. ఇది ఇది నువ్వు అమ్మ అంతకెళ్ళి తీసినావు. అరే నువ్వు తినపోతే నేను తినపోతే.
అరే తమ్ముడా, ఇప్పటికే మనం దొంగతనం చేసుకుని ఇవన్నీ తెచ్చుకున్నాం. హో గడగా ముసలి దాని దగ్గర కూడా మస్తున్నాయి. ఇంకా మనం ఇవి తెచ్చుకుందాం దారా.
ఒక పాక.
బా రెండు జమ్మలు తెచ్చుకున్నా మంచిగా తింటా. కానీ మొన్నటిసారికి దెయ్యాలు అనుకుంటే వచ్చిర్రు, కానీ దెయ్యాలు కాదు ఏం కాదు, రంకురే పోరగాళ్ళు. వాళ్ళు మేకప్ వేసుకొని మాకు ఇవన్నీ గుంజుకూరు. ఈసారి వచ్చేగానే ఇక నేనే మంచిగా కమ్మ తింటా. ఇవాళ ఎప్పుడు వచ్చినాక రెండు ఉత్తికనే పంపిస్తాను రంకుర పోరగాళ్ళు.
మేము గెటప్లు వేసుకొని వచ్చామని అనుకుంటున్నావా?
అమ్మో
మీరు నిజంగానే దయ్యాలమే.
ఏ పోరి, దయ్యం బియ్యం లేదు బియ్యం లేదు భలే అంటారు పోరు అటు. అమ్మో ఇవి దెయ్యాలు ఉన్నట్టు నేను అంతనే.
అరే ఇట్లయితే కాలిపోతుంది.
అమ్మా నా దెబ్బ నా దెబ్బ నా దెబ్బ.
అబ్బా వావ్, మస్తున్నాయి మంచిగా. ఒకటి జంబో, ఒకటి బిస్కెట్, ఒకటి చింపుకొని తింటా మంచిగా. మ్మ్. మ్మ్. అబ్బా సూపర్ ఉంది బిస్కెట్. మ్మ్. అబ్బా ఇప్పుడు జంబో చింపుకొని తింటా, కమ్ము ఉంటాయి. మ్మ్. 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 ఇవి కూడా మంచిగా ఉన్నాయి. అబ్బా రెండు మంచిగా జాయింట్ చేసుకొని తింటా నేను. ఎట్టుంటాయి, సూపర్ ఉంటాయి. కమ్ముగా ఉన్నాయి, కమ్ముగా ఉన్నాయి.
మీ తిండి బాతాయాలా అవి మాకు ఇచ్చే.
అవి ఇచ్చాయి, మేము తినిపోతున్నాం.
అరే తమ్ముడా, దీనికి సోటిగా వచ్చారు, అయినా పడతలేదు.
ఆ సౌండ్ ఇది
ఏం చేయమంటారు? తిండి పొద్దు ఎలా అయితే నేను తింటున్నా, మీరు కూడా తినుర్రి నాతో పాటు కూర్చొని.
మాకు ఇయ్యండి.
అయ్యా ఇక్కడ కూర్చొని,
సరే అయ్యి మా ప్యాకెట్ మొత్తం ఇయ్యంటే
ఆ ప్యాకెట్ మొత్తం కావాలి.
ఇక్కడ కూర్చొని తింటే తినుర్రి, లేకపోతే ఇక నేను మీ ఇష్టం, నాకు తెలియదు, నాకు తెలియదు.
నీకే ఇయ్యండి. అరే దీనికి బాగానే ఉందిరా, దీన్ని కొట్ట తీసుకోవాలి.
అమ్మా, నా ఏ చిప్సులు.
అబ్బా భలే ఉందిరా బిస్కెట్, మంచిగా ఉంది. ఇక బింగో ఉంది, బింగో అయితే తింటా కొంచెం. ఇక ఈ ప్యాకెట్ ఎవరు నింపి పెట్టిర్రో. ఆహా ఇంత కమ్మగా ఉంది. ఎవరు మీరు?
మీ తిండి పోతాయాలా?
తిండి వద్ద నా దగ్గరికి ఎందుకు వచ్చారు? నా దగ్గర ఏ తిండి లేదు.
నీ చేతులు ఉందిగా.
మాకు ఆ చిప్స్ కావాలి, చేతులుందిగా. అగ్గా ఇది చెప్పిన కొద్ది బాగా చేస్తుంది. అది ఎందుకు?
అమ్మ నన్ను పెట్టుర్రి, అమ్మ నన్ను పెట్టుర్రి.
ఏ నువ్వు ఇచ్చేదాకా నిన్ను కొడుతూనే ఉంటాం.
ఆగు ఆగు, ఇచ్చాగు ఇచ్చాగు ఇచ్చాగు.
అగ్గా అగ్గా ఇది చెప్తే
తిండి దయ్యాలు నన్ను తీసుకపోయినాయి. అమ్మా
బావి మంచిగా ఉంటాయి, నేను ఇవన్నీ తింటా.
మేము తిండి బతాయాలా అవి మాకు ఇయ్యరా. ఇయ్యరా ఇయ్యంటే ఇది ఈ పీస్ ఉంది కావచ్చు, ఏంది కొట్టి కొట్టి తీసుకున్నాం.
ఈరా
ఈరా గట్టిగా దొరుకుతుంది.
మా మమ్మీ పైసలు ఇచ్చి కొనుక్కోవన్నది, కొనుక్కొచ్చుకున్నా. మంచిగా ఎవ్వరు దెయ్యరాక ముందుకే నేను చక్క చక్క మింగుతా, మంచిగా తింటా.
నేను తిండిపోతాయా, మేము రాననుకున్నావా? అది ఇచ్చాయి గ్లోబ్లై చిప్స్ ఇయ్యి. అరే ఈ పొట్టిని గుండుదే కానీ దీనికి బాగా తెలివి ఉందిరా. దీన్ని ఎట్లైనా వేసి దీని దగ్గర నుండి తీసుకోవాలి. ఇయ్యే అమ్మా, దీనికి బాగానే బలం ఉందిరా. అరే నువ్వు పట్టుకోరా. అరే తుక్కు తుక్కుద్రా. అరే తమ్ముడు, ఇవన్నీ ఎందుకు సంపాదిస్తున్నావో ఎవ్వరికి తెలియదు కదా. అందరికి తెలిస్తే తెలవాలంటే పార్టీ టూ చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట గట్టి కొట్టండి.
నేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ గట్టి కొట్టండి.
మన వీడియోస్కి ఇప్పుడు బాగా మంది లైక్స్ ఇస్తలేరు. మంచి అప్పటి తీరు నడిచిందంటే ఛానల్. మీ మీరు ఏదైనా షార్ట్ ఫిల్మ్ చేయమంటే అది కంపల్సరీ ఇస్తాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
బాయ్.